ముఖ్యంగా మా రాష్ట్ర ప్రభుత్వ సలహాదారుడు షరీఫ్ గారు రేపు ప్రొద్దుటూరుకు వస్తున్నారు. ఏ ఏ సందర్భంగా అంటే ఈ ఉర్దూ జూనియర్ కాలేజీ డిగ్రీ కాలేజీగా అప్ అప్డేట్ అయింది. అదొకటి, municipal Urdu high school Maulana Azad వీధి, మున్సిపల్ ఉర్దూ హై స్కూల్ నడ మోడంపల్లి, అట్లనే రెసిడెన్సీ స్కూల్స్ మైనారిటీలకు రెండు కట్టి ఉన్నారు అమృతానగర్లో. అవి రెండు కూడా వాళ్ళు సచివాలయాలకు వాడుకుంటా ముస్లింలకు చాలా ఈ ఐదు సంవత్సరాలు చాలా అన్యాయం చేసి ఉన్నారు. దాంట్లో భాగంగానే ఆయన దానికి కూడా వచ్చినారు. పత్రికల ద్వారా ప్రజలకు తెలపాలని నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నారు. ఆయన వచ్చి ఇవన్నీ రిసోర్షన్ చేసి రేపు మధ్యాహ్నం వరకు ప్రొద్దుటూరు ప్రజలు, ముస్లిం ప్రజలకు అన్ని విధాల ప్రభుత్వాన్ని చేయూతనిచ్చి ప్రభుత్వం ద్వారా ప్రజలకు ఆదుకునే విధంగా చర్యలు తీసుకునే దానికి వస్తున్నారు. కాబట్టి ఈ విషయంగా మీరు పాత్రికల ద్వారా ప్రజలకు తెలపాలని చెప్పి నేను విన్నవించుకుంటాను.